Welcome to Key Talks. నా కోడిని కుయ్యకుండా గంప కింద దాచేస్తా, మీరంతా ఎలా నిద్రలేస్తారో చూస్తా అని వెనకటికి ఒక అవ్వ ఊరిని సవాల్ చేసిందట. అదేంటి ఇంత వయసు వచ్చి అవ్వ విజ్ఞత లేకుండా మాట్లాడుతోంది, కోడిని దాచేస్తే తెల్లారడం ఆగుతుందా అని ఊరు వాళ్ళంతా ఆశ్చర్యపోయారట. ఇది చిన్ననాటి కథ. ఇక మన పాయింట్కి వద్దాం. ప్రతిపక్ష నాయకుణ్ణి ప్రజల్ని కలవకుండా అడ్డుకుంటా అని చంద్రబాబు అంటూ ఉన్నారు. వ్యూహాత్మకంగా అడుగులేస్తూ ఉన్నారు, మీడియా వైపు నుంచి ఒత్తిడి తెస్తూ ఉన్నారు. చాలామందికి ఒక విషయం అర్థం కావట్లా. అఖండమైన మెజారిటీ ఉంది, ఎన్నికలు జరిగి ఏడాది మాత్రమే అయ్యింది, హామీలన్నీ బ్రహ్మాండంగా అమలు చేసేసాం, నాలిక మందం వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ అందేశాయి పథకాలు అని చంద్రబాబు ప్రకటన కూడా చూసేసాం. మరి రాజ్యమంతా సుభిక్షంగా ఉంటే చంద్రబాబు ఎందుకు కంగారు పడుతూ ఉన్నారు? jagan జనాన్ని కలిస్తే చంద్రబాబుకి ఎందుకు టెన్షన్? ఇదే అసలు పాయింట్. డీటెయిల్డ్గా చూద్దాం. This is Key Talks. జనం జనం జనం, ఎక్కడ చూసినా జనం. jagan అడుగు బయట పెడితే చాలు ప్రభంజనం అన్నట్టుగా కనిపిస్తోంది ఏపీలో పరిస్థితి. పొదిలిలో రీసెంట్గా చూసాం, ఉవ్వెత్తున ఎగసపడిన కెరటాల్లాగా జనం వచ్చారు. టీడీపీ ఆరోపిస్తున్నట్టుగా వీళ్ళంతా తోలుకొచ్చిన వాళ్ళు, బల ప్రదర్శన చేయడానికి వచ్చిన వాళ్ళు అయితే గనక అసలు ఇంత ఆలోచనే లేకపోవు. కానీ వీళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు, అభిమానంతో వస్తున్న వాళ్ళు, జగన్ని చూడడానికి, కలవడానికి, jagan మాట్లాడేది వినడానికి వస్తున్న వాళ్ళు అనే విషయం టీడీపీకి చంద్రబాబుకి స్పష్టంగా తెలుసు కాబట్టే ఇప్పుడు ఇంత అలసడి. jagan పర్యటనని కట్టడి చేయాలి, ఆపాలి, నిర్బంధాలు విధించాలి అనుకోవడానికి అసలు కారణం ఇదే. అధికారం మొత్తం మన గుప్పిట్లోనే ఉంది, వ్యవస్థలు మన చేతుల్లోనే ఉన్నాయి, మీడియా కూడా మనం చెప్పిందే అక్షరాల రాస్తోంది. కానీ జనం స్పందనకి, పబ్లిక్ రియాలిటీకి ఒక అద్దంలాగా, నిదర్శనంలాగా నిలబడుతున్నాయి jagan పర్యటన. పబ్లిక్ ఒపీనియన్ ఏంటి అనేది విపక్ష నాయకుడి టూర్స్లో ఇలా బయటపడుతూ ఉండేసరికి దాన్ని కంటైన్ చేయాలి అనేది చంద్రబాబు ఆలోచనగా కనపడుతూ ఉంటుంది. ఇది రాజకీయం అర్థమైన వాళ్ళకి తెలిసిపోతూ ఉంది. ఇది అసలు పాయింట్. నిర్బంధాలు విధించాలి అనుకోవడానికి కారణం జనం jagan వైపు చూస్తున్నారు అనే ఫీలింగ్ తెలియకూడదు ప్రపంచానికి అనేది బహుశా చంద్రబాబు ఆలోచనగా కనపడుతుంది. అయినా ఎన్నికలకి 4 ఏళ్ల ముందు ఇంత అలజడి దేనికి, సంవత్సర కాలమే అయింది కదా, ఇంత కంగారు పడడం అవసరమా అని కొందరు అనుకోవచ్చు. కానీ చంద్రబాబు ఆలోచన ఏంటో ఒకసారి క్లియర్గా చూస్తే మనకి వాస్తవాలు తెలుస్తాయి. పార్టీలన్నింటినీ ఏకం చేసి సర్వశక్తులు ఒడ్డేసి చంద్రబాబు ఒక రాజకీయ పంట 2024 ఎన్నికల్లో పండించారు. ఫలితాల రూపంలో ఆ పంట కోతకు వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ పంట పండాలి అంటే విత్తులు సరిగా నాటాలి, తెగుళ్ళు రాకుండా చూసుకోవాలి, ఒకవేళ తెగుళ్ళు వస్తే తట్టుకోవాలి. అన్నిటికీ మించి అలవాటైన కరువు వచ్చి పడింది అనుకోండి, ఇక పంట ప్రశ్నార్థకమే. ఆ విషయం చంద్రబాబుకి తెలుసు. కానీ ఒరిజినల్ జనాభిప్రాయం ఎలాంటిదో చూద్దాం.
సార ఉన్న నేలలోంచి ఉబికొచ్చే జలధార లాంటిది జనాభిప్రాయం. దాన్ని కంటైన్ చేయడం అంత సులభం కాదు. జలధార ఎగజిమ్ముతున్నట్టుగానే ఈ అభిమానం కూడా ఉవ్వెత్తున పరవళ్ళు తొక్కుతూ వస్తూనే ఉంటుంది. ఇదంతా న్యాచురల్ ప్రాసెస్. jagan వైపున్న జనం పరవళ్ళు ఇప్పుడు ఇదే రిజంబ్లెన్స్ని చూపిస్తూ ఉన్నాయి. అందుకోసమే ఈ జన ప్రవాహాన్ని అడ్డుకట్ట వేసేందుకు ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా అడుగులు వేయాలి అని చంద్రబాబు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసమే మీడియాలో కూడా ఆల్రెడీ అసంబద్ధమైన రాతలు కనపడుతూ ఉన్నాయి. యోగా డేకి ముందు అలజడి రేపేందుకు అని ఆంధ్రజ్యోతి రాయడం చూస్తే ఇదే అర్థమవుతుంది. యోగా డే ఎప్పుడు జరుగుతోంది, కార్యక్రమం ఎక్కడ జరగబోతోంది, పర్యటన జరుగుతున్నది ఎక్కడ, ఇలాంటి మినిమం లాజిక్ లేని రాతలు చూస్తే కనుక ఏదో రకంగా jaganని కంటైన్ చేయాలి, jagan పర్యటనల్ని నియంత్రించాలి అని ఆపసోపాలు పడడం అనేది అర్థమవుతుంది. ఇది jagan పర్యటనల్ని ఆపాలి అని చంద్రబాబు అనుకోవటానికి అసలు కారణం. This is Key talks.